आमचे पप्पाने गणपती आणला. आमच्या पप्पाने गणपती आणला. शंकर आणि पार्वती मांडीवर बसलाय गणपती. शंकर आणि पार्वती मांडीवर बसलाय गणपती. कुमुकू बघतोय चांगला. आमचे पप्पाने गणपती आणला. आमच्या पप्पाने गणपती आणला.
Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి వినాయక చవితి వ్లాగ్ అనమాట ఇది. ఇంకా మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి మూల మొత్తం అన్నీ అయితే ఇంకా క్లీనింగ్ చేయాలి. ఇంక ఇంట్లో బయట మొత్తం అన్నీ అయితే క్లీనింగ్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నైటే వచ్చేసి శనగలు అండ్ పెసరపప్పు అయితే నానబెట్టి ఉంచాను అనమాట ప్రసాదం కోసం. ఇంకా వంటగది మొత్తం అంతా అయితే క్లీనింగ్ అయితే ఉంది. ఆల్రెడీ నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మొత్తం అన్ని ప్రసాదాలు అటు అన్నీ కూడా తయారు చేయాలి. అలాగే దేవుడి మూల మొత్తం అంతా కూడా ఇంకా క్లీనింగ్ చేయాలి. దేవుడి మూల క్లీనింగ్ చేసి బొట్లు అటు పెట్టాలి. ఇంకా ఎలాగా పూజ వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ ఆ తర్వాతే పెట్టాలి వినాయక పెట్టాలి అన్నారు కాబట్టి వినాయకుడిని చాలా స్లోగా అయితే మొత్తం అన్నీ తయారు చేసుకుంటున్నాను. నేను లేచేసరికి కూడా ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పూలు, పళ్ళు అన్నీ కూడా ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ పత్రులు మొత్తం అన్నీ బిఫోర్ డే తెచ్చేసారు. ముందు రోజు అన్నీ కూడా అయితే తెచ్చేసుకున్నాం. ఇంక ఈరోజు మ్యాక్సిమం ఫుల్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా మా వీడియో మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ కింద అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ మామిడి తోరణాలు కూడా అన్నీ అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మా బుజ్జి గణపయ్య అనమాట, మట్టి వినాయకుడు. ఇంకా వినాయకుడి ఫేస్ అయితే ఇంకా చూపించలేదు, ఎందుకంటే ఇంకా పూజ చేసే వరకు అయితే ఫేస్ అయితే చూపించకూడదు కదా, కాబట్టి అయితే ఇంకా చూపించలేదు.
ఏది స్వీటీ ఏం చేస్తున్నా?
ఇంకా ఇక్కడ వచ్చేసి స్వీటీ హియాంష్ కూడా అయితే పడుకొని అయితే లేచేసారు,
ఉండ్రాళ్ళు అనమాట అవి చపాతీలా చేస్తున్నారు, ఆడుతున్నారు.
ఇంకా ఇక్కడ హియాంష్ కూడా ఆడుతున్నాడు. హియాంష్ పాము హియాంష్ కూడా అనమాట. ఇక్కడ స్వీటీ నిద్ర ఎలా చేస్తున్నారు. మ్యాక్సిమం బొట్లు అయితే అన్నీ పెట్టేసాను. మ్యాక్సిమం మా ఆయన తోరణాలు కూడా కట్టేశారు. నైట్ అంతా అంతవరకు అయితే అయ్యింది. ఇంక ఇక్కడ వచ్చేసి వంటలు అయితే ఇంకా ఇక్కడ పులి పులిహోరకి నెక్స్ట్ ఈ శనగలు అయితే తాలింపు అయితే వేయాలి. నెక్స్ట్ సేమియా అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉండ్రాళ్ళు అనమాట. ఉండ్రాళ్ళు కూడా ఆవిరైతే పెట్టేశాను, అయిపోయి.
ఇక్కడ పోపు అవుతుంది శనగల కోసం అన్నమాట. ఆల్రెడీ ఇక్కడైతే అలా పెట్టేసాను, రైస్ అయితే అవ్వాలి. మిగతా పళ్ళు అయితే ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, వాళ్ళిద్దరు అయితే అలా అయితే ఆడుకుంటున్నారు. ఫుల్ బ్లాగ్ అయితే షూట్ చేస్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అక్కడ స్వీటీ హియాంష్ నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం అయితే వాళ్ళకైతే ఇచ్చాను ఆడుకోవడానికి. చూడండి మమ్ము ఏం చేస్తున్నావు? హాయ్ చే, హాయ్ స్వీటీ, నువ్వు హాయ్. బుద్ధిగా గుడ్ బాయ్ లాగా ఆడుకుంటున్నాడు హియాంష్. ఇక్కడైతే ఫైనల్లీ నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా పూసుకుంటాన్ని అయితే తయారు చేసుకుంటున్నాను ఇక్కడ నేను మొత్తం ఫైనల్లీ ఇలా అయితే పుసుకు మొత్తం అంతా అయితే తయారు చేసుకుంటున్నాను నేను. స్వీటీ ఏం చేసి పసుపు పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టు పెట్టు చీటి కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు, దాని మీద పెట్టు. నేను
చాప్.
ఇంకా నేను పైన అటు మొత్తం అన్నీ అయితే పూలు అయితే అన్నీ పెట్టేశాను. ఇంకా కిందన వచ్చేసి ఇక్కడైతే మా హస్బెండ్ అయితే పాలవల్లి అయితే కడుతున్నారు ఇక్కడ. ఇంకా వినాయకుడిని అయితే ఇక్కడ పెడతానమాట. ఇక్కడ పీట మీద ఇక్కడ ముగ్గాటి వేసాను కదా, ఇక్కడ బియ్యం పోసి ఇక్కడైతే వినాయకుడిని అయితే పెడతాం. కాబట్టి ఈ లోపు అయితే ఇక్కడ పాలవల్లి అయితే కడుతున్నారు. మమ్మ ఏం చేస్తున్నావు తల్లి? మమ్మలు ఇంకా నేను వచ్చేసి ఉండ్రాల దండ అయితే గుచ్చుతున్నాను అనమాట దేవుడికి. ఉండ్రాల దండ తర్వాత కొన్ని పూలు అయితే దండ గుచ్చుతున్నాను దేవుడికి అయితే వేయడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి హియాంష్ స్వీటీ అయితే ఏం చేస్తున్నారు చూడండి, గ్రేప్స్ తినేస్తున్నారు అనమాట. అక్కడ డాడీ కట్టగా కొన్ని విడిగా రాలిపోయి ఉన్నాయి, అవి తింటున్నారు వాళ్ళు.
నువ్వే జాగ్రత్తగా డాడీ పట్టుకున్నాను దారిపోయిన
అలాగా ఆడి దగ్గర ఉంది దారం అంటే ఇవ్వు. ఇచ్చాడే దారం అంటే అర్థమైపోయింది. ఇదిగో మమ్ము, మమ్మ తల్లి ఇదిగో.
ముందు
చిట్టు జై బోలో గణేష్ మహారాజ్కి ఎలా చెప్పు. చిట్టు వినాయకుడిని ఎక్కినప్పుడు ఎలా అంటావు చెప్పు ఇప్పుడు. జై బోలో గణేష్ మహారాజ్కి ఎలా అంటావు చెప్పు, గట్టి చెప్పు. చెప్పరా చీటు, చెప్పడం రాదైతే మళ్ళీ చెప్పు. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇంకా బయట తులసి కోట దగ్గర, తర్వాత దేవుడి బొమ్మలో అయితే దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ దీపం అంటే అన్నీ పెట్టేసుకున్న తర్వాత అప్పుడు కిందన వినాయకుడిని అయితే పెట్టేసి ఇంకా కథ అయితే స్టార్ట్ చేస్తాం.
ఇంకా పైన అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం పైన అయితే దీపం అయితే అంతా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిందనైతే ఇలా పెట్టాను. ఇంకా వినాయకుని అయితే పెట్టాలి, గణపతిని అయితే పెట్టలేదు. ఇక్కడ ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్ అయితే.
తులసి దగ్గర తులసి తల్లి దగ్గర కూడా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది.
స్టార్ట్.
ఏమండి ఏమండి డాడీ ఏమండి
మొత్తం వేసి ప్లేట్ వేసి ప్లేట్ వేసి ఓకే
రైట్ జై పట్టుకో పట్టుకో.
పట్టుకో పట్టుకో మమ్మ పట్టుకో పట్టుకో పట్టుకెళ్ళు. జై బోలో గణేష్ మహారాజ్కి.
పట్టండి ఇటు పదండి పదండి.
పట్టుకో, ఇలా పద, అక్కడ పట్టుకెళ్ళి పెట్టించే. జై బోలో గణేష్ మహారాజ్కి చెప్పు చీటు. జై జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి.
అమ్మమ్మను వేసి
సరే కొంచెం వెనక్కి డాడీ. మమ్మీ
లేదు ఒకసారి.
దండం పెట్టి చిట్టు.
ఇంక ఇక్కడ వచ్చేసి పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా పూజ మొత్తం అయితే చేస్తాం. కథ మొత్తం చదివాను. చదివిన తర్వాత ఇంక అంతా అయిపోయిన తర్వాత ఇంక లాస్ట్లో అయితే దేవుడికి అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నాం ఇక్కడ.
ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము నలుగురం కలిపి ఇక్కడ వినాయకుడి దగ్గర అయితే ఫోటో అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను చేసిన ప్రసాదాలు వచ్చేసి శనగలు, కొమ్ము శనగలు ఆడిది వదిన చేసి ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే చేయలేదు. ఇది వచ్చేసి సేమియా, ఉండ్రాళ్ళు, పులిహోర, బెల్లం, చలివిడి వడపప్పు, స్వీట్స్, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇవి అన్నమాట ప్రసాదాలు అయితే. ఇంకా దేవుడు మా బుజ్జి గణపయ్య అయితే చూసేయండి. మీరు కూడా అయితే ఒకసారి అయితే నమస్కారం అయితే చేసుకోండి. ఇంక ఈ రకంగా అయితే మా వినాయక చవితి పూజ అయితే ఇంట్లో పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. స్వీటీ హ్యాండ్స్ చూడండి, ద్రాక్ష పళ్ళు, పాలవల్లికి కట్టిన ద్రాక్ష పళ్ళు వేసేస్తున్నారు అప్పుడే. తీసుకో తీసుకో. ఇంకా మా బొజ్జ వినాయకుడు అక్కడే ఉన్నాడు, మా వాళ్ళు మాత్రం అప్పుడే వేసేస్తున్నారు అనమాట. మమ్మ బాగుంది, సూపర్ మమ్ము, సూపర్ మమ్ము, సూపర్. ఇంకా ప్రెసెంట్ టైం అయితే వచ్చేసి ఎంత ఫోర్ థర్టీ అయిపోతుంది. కాబట్టి ఇంక వినాయకుని చిన్న వినాయకుని తీసుకెళ్ళి అయితే పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేయడమే. ఇప్పుడైతే ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇంక మొత్తం అన్నీ అయితే తీసేసి ఇంకా ఇది మొత్తం అంతా అయితే తీసేసి చక్కగా పళ్ళెంలో పెట్టేసి పట్టుకెళ్ళిపోయి అయితే పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేద్దాం. ఇంకా మ్యాక్సిమం బ్లాగ్ అయితే ఫినిష్ అయిపోతుంది ఇంకొద్దిసేపట్లో. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.
ఇంక ఇక్కడ స్వీట్ వచ్చేసి అయితే వినాయకుడిని అయితే తీస్తుందనమాట. ఫస్ట్ దండం పెట్టుకొని ఇంకా వినాయకుని కదిపి అయితే తీసి అయితే పళ్ళెంలో అయితే పెడేస్తానన్నది. ఫస్ట్ చిన్న రీల్స్ చేస్తానని చెప్పి వినాయకుడిని పట్టుకొని అది చూసిందనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంది కదా, అలా చూసినప్పుడు ఎవరో పాప అలా పట్టుకుందంట, కాబట్టి నేను కూడా అలా పట్టుకుంటానని చెప్పి అలా పట్టుకొని ఇలా వినాయకుడిని అలా ఊపుకున్నట్టుగా అలాగా చేసింది. తర్వాత ఇది లాస్ట్ ఇయర్ చేసింది ఇలా పట్టుకొని బుర్ర మీద పెట్టుకొని, అలాగే ఇయర్ కూడా అలా నడిచి ఇంకా పళ్ళులో అయితే పెట్టేసి దండం అయితే పెట్టేసుకుంది. ఇంకా ఈ చిన్న వినాయకుడిని అయితే ఇంకా పెద్ద వినాయకుడి దగ్గర తీసుకెళ్ళి అయితే పెట్టేయడమే. ఇంకా మొత్తం అంతా అయితే పళ్ళులో అయితే అన్నీ పెట్టేసాం, పత్తిర్లాంటి అన్నీ కూడా. ఇప్పుడైతే ఇంకా మేము నలుగురం అయితే వెళ్ళి అయితే ఇక్కడే మా కాలనీలోనే పెట్టారు పెద్ద వినాయకుడిని, అక్కడికి తీసుకెళ్ళి అయితే పెట్టేయడమే. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాం.
ఇంకా బయటకు వచ్చేసరికి మా బుజ్జి వినాయకుడిని అలా బయట పెట్టాక చిన్న క్లిప్ తీసాను ఇది. ఇంకా పెద్ద వినాయకుడి దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ కూడా స్వీటీయే పెడతానంది కాబట్టి దానికే ఇచ్చాను అనమాట పెట్టమని. పట్టుకెళ్ళి చూడండి, ఆల్రెడీ అప్పుడు చాలా వినాయకులు అప్పటికే తీసుకొచ్చి పెట్టేశారు.
దండం పెట్టుమా, దండం పెట్టు.
మేము వెళ్ళేసరికి ఫైవ్ అయ్యింది ఈవినింగ్. ఇంకా తీసుకెళ్ళి అయితే మేము కూడా పెట్టేసాం. ఇంకా ఇదే పెద్ద గణపతి అనమాట.
నువ్వు తిట్టవా
వినాయకుడు చా చాలా బాగుంది చూడడానికి అయితే.
బాబు?
ఇంకా హియాన్ష్ వీడియో వచ్చేసి ఇక్కడైతే దేవుడికైతే నమస్కారం చేసి అక్కడ అక్షంతలు మనకి వేసుకోవడానికి ఉంచారు పూజ చేసినవి, కానీ అవి అయితే పూజ చేసేస్తున్నారు మళ్ళీ కూడా వాళ్ళు. ఇంక ఈ రకంగా అయితే మా వినాయక చవితి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Video last వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.